శ్రీ మిథుల్ రెడ్డి గారికి అలాగే ప్రజల నియోజకవర్గ సమావేశ బాషా గారికి మాజీ ఎమ్మెల్యే శాంత్ బాష గారికి సోదరులు రెడ్డి గారికి వజ్ర భాస్కర్ రెడ్డి గారికి ఇంకా చాలామంది పెద్దలు ఉన్నారు వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి కూడా నమస్కరిస్తూ చాలా సంతోషం ఈరోజు మీరు ఉత్సాహం వస్తుంటే ఇతర్రెడ్డి గారికి ప్రాంతానికి మంది దారి ఆయన స్వాగతం పలికే దానికి చూస్తూ ఉంటే నియోజకవర్గం భవిష్యత్తులో నూటికి నూటి శాతం వైఎస్ఆర్ సిపి జెండా ఎగురుతుంది అని ఆపలేరు ఆపే సమస్య కూడా లేదు మనందరం కూడా గురితర బాధ్యతతో రాబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని రాబోయే పరిస్థితులను కూడా దృష్టిలో పెట్టుకొని కార్యకర్తలకు అండగా ఉండాలని చెప్పి ప్రతి ఒక్క నాయకుడిని గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి వరకు నియోజకవర్గ స్థాయి వరకు కూడా రాష్ట్ర స్థాయిలో ఉన్న ఇక్కడ ఉన్న సభ్యులందరూ కూడా కార్యకర్తలకు అండగా ఉండాల్సిన బాధ్యత పైన ఉంది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు టూ పాయింట్ అంటే కార్యకర్తల ప్రభుత్వం వస్తుంది భవిష్యత్తులో కేవలం కార్యకర్తల భవిష్యత్తు మీ భవిష్యత్తును మీ ప్రభుత్వం మీ చేతల్లో పెట్టేదాని కోసమే జగన్ అన్న కూడా ప్రయత్నం చేస్తున్నారు మీ అందరికీ బాగా తెలుసు ఈరోజు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు పైన ఎన్ని ట్రోల్స్ వస్తాడో మీ రోజు చూస్తూ ఉంటారు పవన్ కళ్యాణ్ గారి మీద ఎన్ని వస్తాడో మీరు రోజు చూస్తూ ఉంటారు ఎందుకు వస్తాడే లేని పోటీ అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చి దాదాపు మూడు వందల నలభై రోజులు కాలం పూర్తి చేసుకున్న ఒక్క హామీలు కూడా నెరవేర్చకుండా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ వైఎస్ఆర్ నాయకుల పైన కక్ష సాధింపు చర్యలు తీసుకుంటే కార్యక్రమం మీరు రోజు పేపర్లు చదువుతూ ఉంటారు ఈ పేపర్లలో ఏముందో చూసినా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మూడు వందల నలభై రోజుల్లో మూడు వందల అరవై రోజుల మూడు వందల అరవై నలభై రోజుల్లో కూడా ప్రతి నిత్యము జగన్మోహన్ రెడ్డి గారి పైన విష ప్రచారము దుష్ప్రచారం చేసే కార్యక్రమం తప్పనిచ్చి ఇంకొక వేరే కార్యక్రమం ఆ దుష్ట పేపర్లు ఏవి చేయడం మీడియాలు కూడా అట్లా తయారైనాయి వాస్తవాలు ప్రజలకు చెప్పేది పోయి కేవలం ఆయన మీద దుర్మెత్తిపోయడము ఇది ఒక పెద్ద అలవాటు అయిపోయింది దీన్ని ప్రతి గ్రామస్థాయి నుంచి కూడా మనం కొట్టాల్సిన బాధ్యత మనందరిపైన చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ చాలా సంతోషంగా ఉంది ఈ రోజు గత నియోజకవర్గంలో ఇంత పెద్ద ఎత్తున ముఖ్యమైన నాయకులు సమయం తక్కువగా ఉన్నా సరే ఇంత పెద్ద ఎత్తున హాజరయ్యారు మీ అందరి దర్శన భాగ్యం కలిగిన దానికి చాలా సంతోషంగా ఉందని తెలియజేస్తూ